రేపు శుక్రవారం అమావాస్య తర్వాత రోజు కాబట్టి తులసి మొక్క మొదటిలో ఇది కనుక పోస్తే చాలండి, లక్ష్మీదేవి మీ ఇంటిలో తిష్ట వేసి కూర్చుంటుంది. కోటి రూపాయలు దొరుకుతాయి. కూటికి లేని వారు కూడా కోట్లు సంపాదిస్తారు. ధన ద్వారాలు తెరుచుకోవటానికి అష్ట ఐశ్వర్యాలు ప్రాప్తిస్తాయి. ధన సమస్యలు తొలగిపోతాయి. కష్టాలు బాధలు అన్నీ కూడా పోతాయి. శుక్రవారం అంటేనే లక్ష్మీదేవికి ఇష్టమైన రోజు, చాలా పవిత్రమైన రోజు. అందులోనూ అమావాస్య తర్వాత వచ్చేటువంటి శుక్రవారం కాబట్టి మరింత శక్తివంతమైనదిగా మారుతుందని శాస్త్రాలు చెప్తున్నాయండి. ఇటువంటి అమావాస్య తర్వాత వచ్చేటువంటి శుక్రవారం రోజు తులసి మొక్క మొదట్లో ఇవి పోస్తే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది అని, ఎటువంటి డబ్బు సమస్యల నుంచి అయినా బయటపడతారని చెప్పి పెద్దలు చెప్తూ ఉంటారు. అసలు తులసి మొక్క మొదటిలో ఎందుకు పోయాలి అంటే తులసి చాలా అద్భుతమైన మొక్క. మనం తులసి మొక్క అంటేనే అతి పవిత్రంగా చూస్తాం. ఎందుకంటే తులసి మొక్క రోజులో 22 గంటల పాటు ఆక్సిజన్ ఇస్తూనే ఉంటుంది, అంటే ప్రాణవాయువుని ఇస్తుంది అని పరిశోధన ద్వారా తేలింది. తులసి లక్ష్మీ అమ్మవారి స్వరూపం అండి. తులసిని ప్రతిరోజు పూజించమని పెద్దలు చెప్పారు. మన పూర్వీకులు దేన్నైనా పూజించమన్నారు అంటే దేన్నైనా ఆధ్యాత్మిక, ఆరోగ్య, వైజ్ఞానిక కారణాలు తప్పకుండా ఉంటాయండి. సాధారణంగా అన్ని మొక్కలు, చెట్లు ఉదయం మొత్తం కార్బన్ డైఆక్సైడ్ని పీల్చుకొని ఆక్సిజన్ని రిలీజ్ చేస్తూ ఉంటాయి. రాత్రి సమయాల్లో ఉదయం తాము పీల్చుకున్న కార్బన్ డైఆక్సైడ్ని మొత్తం పర్యావరణంలోనికి విడిచిపెడతాయి. కానీ తులసి మొక్క మాత్రం రోజులో 22 గంటల పాటు ఆక్సిజన్ని తీసుకొని ఆక్సిజన్ని ఇస్తూనే ఉంటాయని చెప్పి తేలిందండి. వృక్ష జాతిలో ఏ మొక్కకు ఇంతటి ప్రత్యేకత లేదు. తులసి ఔషధ గని. తులసిలో ప్రతి భాగం ఔషధ చికిత్సలో వాడతారు, ఆయుర్వేదంలో వాడతారు. తులసికున్న ఘాటు వాసన, తులసి చెట్టు వాసన వ్యాపించినంత ప్లేస్లో ఈగలు, పాములు లాంటివి ఏమీ రావండి. కాబట్టి ఇంటి ముందు వెనుక తులసి మొక్కను పెట్టి పూజించాలని చెప్తారు మన పెద్దలు. తులసి ఎంత గొప్పది అంటే తులసి వనంలో పెట్టిన శవం తొందరగా చెడిపోదు అని చెప్పి ఆయుర్వేద గ్రంథాలు చెప్పాయండి. తులసి చెట్టు కాలుష్య ప్రభావాన్ని తగ్గిస్తుంది. రోజు రోజుకి పెరిగిపోతున్నటువంటి ఈ కాలుష్య జీవితంలో కనీసం మనిషి ఒక్క తులసి మొక్కనైనా పెంచుకోవాలి. గుడిలో మనకి ఇచ్చేటువంటి తీర్థంలో తులసి ఆకులు ఉపయోగిస్తారు. దానికి కారణం ఏంటంటే అందరూ ఆరోగ్యంగా ఉండాలి అని అలా గుడిలో మనకి ఇచ్చే తీర్థంలో తులసి ఆకులు తీస్తారు. కనుక అమావాస్య తర్వాత వచ్చేటువంటి శుక్రవారం పూట తులసి మొక్క మొదటిలో ఇది పోసి చూడండి. ఖచ్చితంగా మనకు ధన సమస్యలన్నీ పోతాయి, కోటి రూపాయలు దొరుకుతాయి. మరి ఇంతకీ తులసి మొక్క మొదట్లో ఏం పోయాలి?
అని ఈ వీడియోలో మనం క్లియర్గా తెలుసుకుందామండి. దానికంటే ముందు ఒక చిన్న కథను తెలుసుకుందామండి. శ్రీపతి అనే ఒక ఇంటికి దరిద్ర దేవత లక్ష్మీదేవి ఎలా వచ్చారనేది తెలుసుకుందాం. అనగనగా ఒక ఊరు శ్రీపతి అనే వ్యక్తి ఉండేవాడండి. శ్రీపతికి భక్తి ఎక్కువ, ఆశ కూడా ఎక్కువే. ఏదో ఒక రోజు తన అదృష్టం తరుముకొని వస్తుంది అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటాడు. ఇంటిలో చాలామంది దేవతల ఫోటోలు ఉండేవి. రోజు వాటిలో తనకి గుర్తొచ్చిన వాళ్ళకల్లా పూజలు చేస్తూ ఉండి హారతులు ఇస్తూ ఉండేవాడు శ్రీపతి. అలా పూజ చేసినప్పుడల్లా కూడా మా దేవుళ్ళకు తప్పకుండా ఈ విధంగా చెప్పేవాడు. స్వామి, తల్లి, మాత, మా ఇంటికి రండి, ఒక్కళ్ళే రాకండి, సపరివార సమేతంగా వచ్చేయండి, ఇక్కడే ఉండిపోండి, ఇది మీ ఇల్లే అనుకోండి, నన్ను కటాక్షించండి అని సాగుతూ ఉండేది అతని స్తోత్రం. అయితే ఒకరోజు శ్రీపతి ఒక్కడే ఉన్నాడు ఇంట్లో. బయట వర్షం కురుస్తుంది, చలి కూడా విపరీతంగా ఉంటుంది. శ్రీపతి పడక కుర్చీలో కూర్చుని కునికిపాట్లు పడుతూ ఉంటాడు. ఆ సమయంలో ఎవరో తలుపు తట్టినట్లుగా అవుతుంది. శ్రీపతి వెళ్ళి తలుపు తీస్తాడు. ఎవరో చాలా చక్కని యువతి నిలబడి ఉన్నది బయట. బంగారు రంగంలో దగదగా మెరిసిపోతూ ఉంటుంది. ఎన్నడూ కనీ విని ఎరుగని నగలు ధరించి ఉంటుంది. ఎవరమ్మా నువ్వు అని అడుగుతాడు శ్రీపతి. రోజూ పూజ చేస్తున్నావు కదా, గుర్తుపట్టలేదా అంటుంది ఆమె. శ్రీపతి నిర్ఘాంతపోయి నేను లక్ష్మీదేవిని అని పలుకుతుంది ఆమె. తనను తాను పరిచయం చేసుకుంటున్నట్లుగా, సంపదల తల్లి రా, నా ఇంటికి రా, ఇంట్లో ఉండిపో అని చెప్పి అంతగా ప్రార్థించావుగా, అందుకే వచ్చాను అని చెబుతుంది చిరునవ్వుతో. అయ్యో తల్లి, రావమ్మా రా, ఇన్నాళ్లకు కరుణించావా నన్ను, రా తల్లి వచ్చి కూర్చో, ఒక్కదానివే వచ్చావే హడావిడి పడ్డాడు శ్రీపతి. సంపదల తల్లి మాట్లాడకుండా లోపలికి వచ్చి అటు ఇటు చూడడం మొదలుపెట్టింది. శ్రీపతి ఆ తల్లికి మంచినీటిని ఇచ్చి తరువాత పాలు ఇవ్వాలా టీ ఇవ్వాలా అని కంగారు పడుతూ ఉంటాడు. కొంతసేపటికి మళ్ళీ ఎవరో తలుపు తట్టినట్లుగా అవుతుంది. ఈసారి ఎవరో వచ్చారు అని సంబరంగా వెళ్ళి తలుపులు తీస్తాడు శ్రీపతి. ఎవరో బిచ్చగత్తె. మాసిపోయి చిరుగులు పడినటువంటి చీరతో, రేగిపోయిన జుట్టుతో, ముడతలు పడినటువంటి చర్మంతో చాలా వికారంగా ఉంటుంది. ఆవిడ శ్రీపతితో నీ ఇంటిలో ఉండిపోదామని వచ్చాను, రాణి లోపలికి అంటుంది. అప్పుడు శ్రీపతి ఆమెతో, ఆగాగు, ఎవరు నువ్వు, నువ్వెందుకు పిలిచావు, నిన్ను చూసి ఎవరనుకున్నావు అని చెప్పి అడ్డుకుంటాడు. అప్పుడు ఆమె శ్రీపతిని పక్కకు నెడుతూ, మా చెల్లి వచ్చిందిగా ఇక్కడికి, నువ్వు సకుటుంబంగా రమ్మన్నావు అని చెబితే ఇద్దరం బయలుదేరి వచ్చాము, నేను దరిద్ర దేవతను, రానివ్వు నన్ను లోపలికి అంటుంది. ఆగు తల్లి ఆగు, నేను లక్ష్మిని, ఒక్కదాన్నే రమ్మన్నాను, ఆమె కావాలంటే విష్ణువును వెంట పెట్టుకుని రావచ్చు, నువ్వు మాత్రం నా ఇంట కాలు పెట్టేందుకు వీల్లేదు పోమ్మా పో అని అంటాడు. అటు నుండి అటే సాగనంపుతాడు శ్రీపతి. ఆవిడ అటు పోగానే ఇటు లక్ష్మీదేవి కూడా బయలుదేరుతుంది. మా అక్క నేను ఎప్పటికే కలిసి ఉంటామని చెప్పి ఒట్టు పెట్టుకున్నాము, అయినా నువ్వేంటి అందరినీ తీసుకురమ్మని చెప్పి తీరా తీసుకువచ్చాక ఇలా అవమానిస్తావు అని చెప్పి కోపంతో మాయమైపోతుంది. కాబట్టి ఎప్పుడూ కూడా కష్టాన్ని సుఖాన్ని జీవితంలోనికి ఆహ్వానించాలి. మంచిని చెడుని, అదృష్టాన్ని దురదృష్టాన్ని రెండింటిని ఎదుర్కోవాలి. అప్పుడే లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది అని చెప్పి ఈ కథ ద్వారా గ్రహించాలి. ఇక వీడియోలోనికి వస్తే అమావాస్య తర్వాత వచ్చేటువంటి శుక్రవారం అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టమండి. ఎందుకంటే లక్ష్మీదేవి జన్మించింది అమావాస్య తిథిలో. అమ్మవారికి శుక్రవారం అంటే చాలా ఇష్టం కాబట్టి అమావాస్య తర్వాత వచ్చేటువంటి శుక్రవారం అంటే చాలా ఇష్టం. ఎవరైతే తీవ్రమైన ధన సమస్యలతో ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతూ ఉంటారో వారు ఈ శుక్రవారం రోజు చక్కగా ఒక రాగి చెంబును కానీ అలాగే ఒక గ్లాసును కానీ తీసుకోవాలి. ఇవి లేకపోతే ఒక గాజు గ్లాసునైనా వాడుకోవచ్చండి. కానీ స్టీల్ గ్లాస్ మాత్రం యూస్ చేయకూడదు. ఇలా రాగి చెంబు గ్లాసు ఏదో ఒకటి తీసుకొని దానిలో నిండుగా నీటిని తీసుకుని ఆ నీటిలో కొంచెం పంచదార వేసుకోవాలి. అంటే ఒక స్పూన్ వేస్తే సరిపోతుంది, అంతకన్నా తక్కువైనా పర్వాలేదు, కానీ ఎక్కువ మాత్రం వేయకండి. ఇలా ఒక స్పూన్ పంచదార వేసిన తర్వాత 2 స్పూన్లు ధనియాలను కూడా పొడి చేసుకొని పొడి చేసి ఆ ధనియాల పొడిని నీటిలో వేయాలి. చివరిగా ఒక అర స్పూన్ మిరియాలు తీసుకొని వాటిని కూడా పొడి చేసి నీటిలో కలిపివేయండి. అలా పంచదార, ధనియాల పొడి, మిరియాల పొడి ఈ మూడింటిని నీటిలో వేసి బాగా మిక్స్ చేయండి. ఈ శుక్రవారం పూట ఉదయం నిద్ర లేవగానే ఆడవారు స్నానం చేసిన తరువాత ఈ పరిహారం చేయండి. ఇప్పుడు చెప్పుకున్నట్లుగా నీటిలో పంచదార, ధనియాల పౌడర్, మిరియాల పౌడరు వేసుకుని ఆ చెంబును తీసుకుని మీ ఇంటిలో ఉన్నటువంటి తులసి చెట్టు దగ్గరకు వెళ్ళాలి. వెళ్ళి చెంబులో చేతిలో పట్టుకొని తులసి చెట్టు చుట్టూ 11 ప్రదక్షిణాలు చేయాలి. అలా ప్రదక్షిణలు చేసేటప్పుడు అమ్మా లక్ష్మీదేవి మమ్మల్ని కరుణించు, మాకున్న ఆర్థిక సమస్యలన్నీ తొలగించు, మమ్మల్ని ధనవంతులుగా మార్చు అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుని 11 ప్రదక్షిణాలు చేసిన తర్వాత చెంబులోని నీటిని తీసుకుని వెళ్ళి తులసి మొక్క మొదటిలో పోసేయాలి. ఇలా నీటిని పోసిన తర్వాత తులసి మొక్క మొదటిలోనే మట్టిని, అంటే మీరు నీరు పోసినప్పుడు మట్టి మెత్తగా మారుతుంది కదా, ఆ మట్టిని కొంచెం తీసుకొని మీ నుదుటిని బొట్టుగా ధరించాలి. తర్వాత ఇంటిలోని వారందరూ ఈ బొట్టును పెట్టుకోవాలి. తర్వాత ఈ బొట్టు పైన వేరే బొట్టు పెట్టుకోవచ్చు. ఉదయం పూట మాత్రమే ఈ పరిహారం చేయాలండి. ఇంటి యజమానులు లేకపోతే యజమాని ఎవరైనా సరే ఈ పరిహారం చేయవచ్చు. ఎంతో శక్తివంతమైన అమావాస్య తర్వాత వచ్చేటువంటి శుక్రవారం రోజు ఈ పరిహారం చేయడం వల్ల లక్ష్మీదేవి ప్రసన్నమవుతుంది.
కష్టాలు పోయి కోట్ల రూపాయలు సంపాదించుకునే యోగం కలుగుతుంది. కాబట్టి రేపు ఈ పని పరిహారం చేసి లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందవచ్చండి. సంతోషంగా జీవించవచ్చు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Thank you so much.